హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే గ్యాస్ సిలిండర్లపై కొత్త రూల్స్ ఇక నుంచి ఇలాగే తీసుకోవాలి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ప్రస్తుత కాలంలో ప్రతి కుటుంబానికి ఎంతో అవసరమైన వాటిలో గ్యాస్ సిలిండర్ ఒకటనే సంగతి తెలిసిందే. అయితే గ్యాస్ సిలిండర్ల సరఫరా విషయంలో ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. డెలివరీ బాయ్స్ గ్యాస్ వినియోగదారుల నుంచి 30 నుంచి 60 రూపాయలు అదనంగా వసూలు చేయడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. గ్యాస్ వినియోగదారులకు ఈ అదనపు భారం తప్పడం లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి నిర్ణీత దూరం వరకు ఉచితంగానే సిలిండర్లను సరఫరా చేయాలి. అయితే డెలివరీ బాయ్స్ తాము అడిగినంత ఇవ్వాల్సిందేనని కోరుతుండడం గమనార్హం. సిలిండర్ డెలివరీ సిబ్బంది ఇచ్చే రసీదులను పరిశీలించి రసీదు ఆధారంగా బిల్లులను చెల్లిస్తే ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉండదు. సాధారణంగా చమురు సంస్థలు, ఏజెన్సీలకు ఒక్కో సిలిండర్కు 65 రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతుంది. హోటళ్లు, రెస్టారెంట్లలో గృహ సిలిండర్లను వినియోగించడం విషయంలో సైతం ఫిర్యాదులు తలెత్తుతున్నాయని తెలుస్తుంది. ఏపీ సర్కార్ వినియోగదారుల సౌకర్యార్థం 1967 టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేసింది. అక్రమాలు జరిగితే ఈ నెంబర్కు సులువుగా ఫిర్యాదు చేయవచ్చు. ఏజెన్సీల నిర్వాహకులు డెలివరీ బాయ్స్ను కట్టడి చేయని పక్షంలో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తామని, వినియోగదారులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని చెబుతున్నారు. ఏపీ సర్కార్ ప్రజలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తున్న సంగతి తెలిసిందే.